ఇప్పుడు అర్థమై ఇట్లా అంటే
Hi friends, welcome to mana Pebbair YouTube channel. ఈ వారం pebbair సంతకు వచ్చిన ఒంగోలు జాతి కోడలను అయితే చూస్తున్నాం. బేరం అయితే నడుస్తుంది, చూస్తారు కదా. కోడ ఎన్ని వంటలు ఉంది ఏం లేదైతే అడిగే తెలుసుకుందాం.
నీకు తెలుస్తుంది, ఇది ఎద్దు పక్కన.
ఎన్ని వంటలు ఉంది కోడే? ఎన్ని వంటలు ఉంది?
నాలుగు బండ్లు.
4 వంటలు ఉంది. ఏం ధర చెప్తున్నావు?
60 70 చెప్పినాం.
70. ఉత్త 70,000? 70,000 అయితే చెప్పడం జరుగుతుంది. గడంకేనా లేకుంటే ఏమన్నా బ్యాట్లు గిట్లు కూడా కొట్టినావా?
లేదా గిడం ఒకటే.
గడం ఒకటే. ఉసుకే బండ్లు ఇట్లా ఏమైనా పోయిందే?
ఏ లేదా, ఉత్త గిడం ఒకటే.
ఉత్త గడం ఒకటే అయితే చెప్తున్నాడు ఎద్దు.
ఇంకా అదే సరే తిండి తినకుండా పోయినది సత కూడా దొరకదు. సుల్లి పేరేం లేపా అది ఆలూరు.
గట్టు గట్టాలు.
బలగేరు మాట చాలా హైదరాబాద్.
కాదబ్బా గీడ.
ఇక్కడ ఎమ్నూరు అంటే కూడా చూడు లాంగా గద్వాల పక్కల. ఆలూరు ఎమ్నూరు అవతల కూడా ఆలూరు ఉంది.
బేరం అవుతుంది.
అయితే లేదు.
ఫోన్ నెంబర్ చెప్తా,
ఫోన్ నెంబర్.
9676910251.
9676910251. ఇది ఒకటేనా? ఇది కూడా జత?
ఇంకోటి
నేల ఒకటేలే.
ఇది ఒకటేనా?
ఒకటేలే.
ఒకటే. ఎవరికైనా కావాలనుకుంటే రైతులు అన్నకైతే ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన pebbair యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అలుకుతుంది, చాలా దెబ్బ అలుకుతుంది. మీరు చూస్తున్నారు ఆడబిడ్డ దాని తిరిగి ఆడదు ముగ్గుతానే నొచ్చి అనుకో మనం ఒక.
అడుగుతుంది, అవసరమైతే పొడుస్తుంది.